నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HYUNDAI Creta vehicle అయితే తీసుకొచ్చానండి. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI Creta E plus variant అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ గాడు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఏదైనా నేను పెట్టానంటే అది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, దాని గురించి సెకండ్ ఆప్షన్ కూడా అవసరం లేదు. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్ బండి అండి. ఇదే నెల బండి, సెప్టెంబర్ బండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. వన్ పాయింట్ ఫోర్ ఇంజిన్ అనేది. Black black colour vehicle. Vehicle మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. మొత్తం bumper to bumper original vehicle అండి ఇది. కంపెనీ దీనికి వన్ పాయింట్ ఫోర్ ఇంజిన్కి అలాయ్ వీల్స్ అయితే రావు. ఆఫ్టర్ మార్కెట్ కస్టమర్ అయితే అలాయ్ వీల్స్ అయితే చేయించుకున్నాడు. టైర్లు అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఫుల్ లెదర్ సీట్ కవర్లు చూసుకోవచ్చండి. యాభై రెండు వేల నూట పదిహేను కిలోమీటర్లు అయితే తిరిగింది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి సేఫ్టీ పరంగా, driver side, co driver side. Seat కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు, ప్రాబ్లం అయితే. బ్యాక్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదు, క్లియర్గా ఉంది. చాలా నీట్ అండ్ క్లీన్ ఉందండి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా తక్కువ అయితే దొరుకుతాయి. ఇది టైల్ ల్యాంప్ కొంచెం అయితే బ్రేక్ ఉంది, ఇదేం ప్రాబ్లం కాదులేండి, అది కనిపించదు అది. ఇంకా చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది, అంత క్లియర్గా అయితే లేదు. బాగా ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ వచ్చి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్గా ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా మీకు క్లియర్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నీట్ అండ్ క్లీన్గా ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కర్. ఇది రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Hyundai Creta one point four engine, two thousand eighteen model అండి. E plus variant, two thousand eighteen model, September బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే కాలేదు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. యాభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. Hundred percent non accidental vehicle. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఎనిమిది లక్షల యాభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం బ్లాక్ కలర్ వెహికల్ క్రీటాలో చాలా తక్కువ దొరుకుతాయండి. ఈ కార్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. బంపర్ ఒక్కటి వదిలేసి ఎక్కడ కూడా ఎటువంటి టచ్ అప్ లేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై రెండు వేలు తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir. Okay sir, మరొకసారి అయితే చెప్తున్నానండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎనిమిది లక్షల యాభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you.